బర్డ్ ఫ్లూ అని చాలా వరకు చికెన్ని తినడం మానేసాం కదా, ఇంకా ఈ మధ్యనే కొంచెం తగ్గింది అని చెప్పేసి తినడం అయితే స్టార్ట్ చేసాం కదా. ఇవాళ అయితే చాలా రోజుల నుంచి తినలేదు అని చెప్పేసి నాటుకోడి అయితే తెప్పించాము. ఇంకా ఇదైతే ఆఫ్టర్నూన్ బ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. హాయ్ అండి, నేను Haritha, welcome back to trendy Haritha vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరు నాతో పాటు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇవాళ అయితే నాటుకోడి చికెన్ చేద్దాము అని చెప్పేసి ఇంకా మసాలాలు కూడా అప్పుడప్పుడే ప్రిపేర్ చేస్తున్నాను. ఎప్పుడైనా నాటుకోడి కానీ ఏదైనా నాన్ వెజ్ చేసేటప్పుడు అప్పుడప్పుడు మనము మసాలాలన్నీ కూడా అప్పుడప్పుడు చేసి వేసామనుకోండి చాలా టేస్టీగా ఉంటాయి. మనం ఎప్పుడో దంచి పెట్టుకున్నవి, ఎప్పుడో స్టోర్ చేసి పెట్టుకున్నవి వేసే కన్నా అప్పుడప్పుడు చేసుకొని ఫ్రెష్గా వేయడం వల్ల చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇదైతే గుడ్లు ఉన్నాయి దీంట్లో అయితే. నాటుకోడి అయితే చాలా బాగుంటుందండి. ఆల్రెడీ ఇది చికెన్ షాప్లో కంటే మనం కట్టెలు ఉంటాయి కదా, కట్టెలతో కాల్చేసుకొని ఆ తర్వాత ముక్కలు కట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా ఇదేమి అంత కడగాలి అని అనిపించలేదు నాకంటే, ఏంటంటే మాకు తెలిసిన వాళ్ళే అనమాట, నీట్గా వాష్ చేసుకొని తీసుకొచ్చింటారు అని అనుకున్నాను. కాకపోతే ఎందుకైనా మంచిది, అది ఒకసారి మంటలో కాల్చిన తర్వాత ఒకసారి నీట్గా కడిగినారో లేదో అని చెప్పి మళ్ళీ అయితే నేను నీట్గా వాష్ చేశాను. ఇంకా ముక్కలు కూడా చిన్న చిన్నగా చేస్తానండి. ఏ నాన్ వెజ్ చేసినా కూడా నేను ముక్కలు చిన్న చిన్నగా చేస్తే అవి ఉప్పు కారం బాగా ఉంటాయి, చప్పగా ఉండకుండా ఉంటాయి అన్నమాట. నేను బిర్యానీ చేసినా కూడా చిన్న ముక్కలే కొట్టిస్తాను, పెద్దగా ఉన్నవైతే అసలు చేయను నేను. ఇంకా కొబ్బరి పొడికి అని చెప్పేసి కొబ్బరి కూడా వేయిస్తే చాలా బాగుంటుంది. నేను దీంట్లోకి వేయడానికి మాత్రమే వేయిస్తున్నాను. ఇంకా మిగతాది రోజు కూడా మనం కూరల్లో వేసుకుంటాం కదా, అదైతే నేను వేయించను, లైట్గా వేయించుకొని ఈ కూరలో అయితే వేస్తాను. మా అమ్మమ్మ ఎప్పుడు నాటుకోడి చేసినా కూడా నిప్పుల పైన అయితే కొబ్బరి కాల్చుకునేది, చాలా టేస్టీగా ఉంటుందండి. నేనైతే ఇక్కడ పెన్నం పైన అయితే కాలుస్తున్నాను. ఇంకా అదేంటంటే చిన్న మిక్సీ కదా, ఈ కొబ్బరి వల్లనే అండి మిక్సీ గిన్నెలు అయితే పాడయ్యేది. అందుకని చెప్పేసి నేను ఎప్పుడు కూడా తురుము పట్టేసుకొని ఆ తర్వాత మిక్సీ గిన్నెలో అయితే వేస్తాను. ఇంకా కొంచెమైనా ఎక్కువైనా కూడా నేను చిన్న మిక్సీనే యూస్ చేస్తాను. నాటుకోడికి లివర్ చాలా తక్కువగా ఉన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సగం దాంట్లో వేసేసి సగం అయితే నేను కాల్చుకొని తినేసాను.
మార్కెట్లో తెచ్చిన కూరగాయలన్నీ కూడా ఫ్రిడ్జ్లో అయితే సర్దేశాను. ఇంకా పచ్చిమిరపకాయలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా కొంచెం అక్కడక్కడ కుళ్ళిపోయాయి అని చెప్పేసి వాటి తొడిమలు అయితే తీసి నీట్గా అయితే ఒక కవర్లో వేసి పెట్టేసుకున్నాను, నీట్గా వాష్ చేసేసుకొని. ఫ్రిడ్జ్ని ఏంటంటే మనం ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూనే ఉండాలి. ఏవైనా కుళ్ళిపోయినా తర్వాత ఏవైనా బూజు లాంటివి పట్టినా కూడా వెంటనే తీసేయాలి, లేకపోతే మిగతా వాటన్నిటి కూడా పట్ పట్టేస్తుంది. ఇంకా మిరపకాయలకు తొడిమెల దగ్గరనే కుళ్ళిపోతూ ఉంటాయి కదా, అన్నీ కూడా తీసేసుకొని ఆ తర్వాత నీట్గా వాష్ చేసేసుకొని బాగా ఎండబెట్టేసుకొని లోపలైతే పెట్టేశాను. నేను మార్నింగ్ లేచిన వెంటనే బట్టలు కూడా మిషన్కి అయితే వేసేస్తాను. ఇంకా ఇవాళ తక్కువగానే ఉన్నాయి అని చెప్పి ఇంకా వేయలేదన్నమాట. ఇంకా వాటర్ వచ్చేటప్పుడే కూలర్ కూడా నిండుగా పట్టేసి పెట్టేస్తాను. ఇంకా ఆఫ్టర్నూన్కి నైట్కి అయితే సరిపోతాయి అన్నమాట. ఎప్పుడైనా కూడా కూలర్కి వాటర్ పొద్దున్నే పట్టేసుకుంటే మనకు చల్లగా ఉంటాయి కదా వాటర్ అయితే. ఇంకా ఆఫ్టర్నూన్ అలా పట్టుకున్నాం అనుకోండి, వేడిగా ఉంటాయి, గాలి కూడా వేడిగా వస్తుంది. అందుకని చెప్పేసి నేను మార్నింగే పట్టేసి పెట్టేస్తాను. ఇంకా కూర అయితే రెడీ అయింది. ఇంకా మసాలా వేసి ఉడికిచ్చేసేయాలి. ఇంకా నాటుకోడి కాబట్టి చాలా లేట్ అవుతుంది మనం డైరెక్ట్గా ఉడికియాలి అంటే, అందుకని చెప్పేసి నేను కుక్కర్కి అయితే వేస్తాను. ఒక ఫోర్ విజిల్స్ వస్తే సరిపోతుంది. తర్వాత తీసేసి మసాలా వేసేసి తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో అయితే పెట్టేస్తాను. ఇక రొట్టె అయితే నాటుకోడిలోకి రొట్టె కానీ లేదా రాగి ముద్ద కానీ చాలా బాగుంటాయి. కానీ నేనేంటంటే రాగి రోజు కూడా జావా తాగుతారు కదా అని చెప్పి నేనైతే రోటీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. రోటీతో పాటు పలావన్నం కూడా చాలా బాగుంటుందండి. ఇంకా అందుకని చెప్పేసి ఒక పక్కనేమో పలావన్నానికి కూడా రెడీ చేస్తున్నాను. ఎప్పుడు నాటుకోడి ప్రిపేర్ చేసినా కూడా ఓ మసాలాలు అయితే నేను ఎక్కువగా వేయను. ధనియా పొడి, జీరా పొడి అయితే ఈ రెండు అయితే వేస్తాను. ఇంకా తిరువాత ఉంటుంది కదా, దాంట్లో అయితే చెక్క, లవంగ, ఇలాచి అలా వేస్తానన్నమాట. చాలా బాగుంటుంది. ఎందుకంటే నాటుకోడికంటూ ఒక ఫ్లేవర్ ఉంటుంది కదా, ఇంకా అదైతే చాలా బాగా వస్తుంది. మనం మసాలాలన్నీ వేసామనుకోండి మసాలాల వాసనే వస్తుంది. ఇంకా ఇందులోకైతే రోటీ అయితే చాలా బాగుంటుందండి. ఇలా ఫుల్ గ్రేవీతో ఎక్కువ వాటరీ వాటరీగా ఉంటే చాలా బాగుంటుంది రోటీలోకి. నాటుకోడిలో ఏంటంటే ఎముకలు చాలా ఎక్కువగా ఉంటాయి, అందుకని చెప్పేసి సూప్ లాగా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇవాళ ఏంటంటే కాస్త బయటికి వెళ్ళే పని ఉంది, అందుకని చెప్పేసి తొందరగా అన్ని పనులు అయితే చేసేసుకున్నాను. ఇక ఈవినింగ్ టైంలో అయితే ఇలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక నైట్కి డిన్నర్ వచ్చేసి ఇవాళ పులిహోర అయితే చేస్తున్నాను.
ఎప్పుడైనా నేను చింతపండు పులిహోర చేసినప్పుడు ఆవపిండి వేసి చేస్తాను. అప్పుడు ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. పప్పుల పొడి, ఆవపిండి ఇవన్నీ వేస్తే చాలా బాగుంటాయి. ఎక్కువగా నేను చింతపండు పులిహోరనే చేస్తాను. ఏ నాన్ వెజ్ చేసినా కూడా ఆఫ్టర్నూన్ వరకే చేస్తానండి. ఇంకా నైట్కి అయితే ఏదో ఒకటి రోటీ కానీ లేదా ఇలా పులిహోర కానీ ప్రిపేర్ చేస్తాను. ఇవాళ అయితే పులిహోర అయితే ప్రిపేర్ చేశాను. ఎప్పుడైనా చింతపండు పులిహోర తినాలి అనిపిస్తే నేను గ్రేవీ అయితే పక్కకు తీసి పెట్టుకుంటాను కాస్త అయితే, ఇంకా అది కలిపేసి పెట్టేసుకుంటాను అనమాట. ఇంకా ఎటు అన్నీ ఉంటాయి కదా దాంట్లోనే, ఇంకా రైస్ మిగిలిపోయింది అనుకోండి నేనైతే అలానే ప్రిపేర్ చేసుకుంటాను. నచ్చింది ఆ వీడియో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.